సో మంత్రి ponguleti srinivas reddyకి సంబంధించిన వార్త, ఆయనకి సంబంధించిన కాదు, మొత్తానికైతే లిస్టులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రేషన్ కార్డులు కానీ ఇంకా అనేక సంక్షేమ పథకాలు కానీ లిస్టుల పేర్లు వస్తలేవని గందరగోళ పడుతున్నారు. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే జాబితాలో ఉంటే వచ్చినట్టు లేకపోతే రానట్టు కాదంటుడు. సో లిస్టులో పేరుంటే వచ్చినట్టు లేకపోతే రానట్టు కాదు, ఆగం లేదు, వచ్చిన వాళ్ళే పోవచ్చు రానోళ్ళే రావచ్చు అంటుండే ఒక రకంగా. అండ్ ఆ అప్లికేషన్ ఫారాలు ఏదైతే ఉన్నాయో మనం నిన్న మనం మొత్తుకున్నాయి అవి లేకున్నా సరే మీరు ఆగాకు తెల్ల కాగితం మీద రాసిచ్చినా సరే అంటుండే ఆఖరికి. సో ముచ్చటేందో చూద్దాం. రాని వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు, అర్హతల ఆధారంగానే తుది జాబితా, ఓర్వలేకే ప్రతిపక్షాల ఆరోపణలు, ఖమ్మం పర్యటనలో మంత్రి ponguleti srinivas reddy అంటుండు. సో గ్రామ సభల్లో చదివే జాబితా తుది జాబితా కాదని, ఈ నెల 26 నుంచి అమలు కాబోతున్న 4 పథకాల జాబితాలో పేర్లు రాలేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని మంత్రి ponguleti srinivas reddy అన్నారు. జాబితాలో పేరు ఉంటే వచ్చినట్టు లేకపోతే రానట్టు కాదని స్పష్టం చేశారు. గురువారం ఆయన ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆయా చోట్ల గ్రామ సభలో మాట్లాడుతూ నిరుపేదలకు మొదటి ప్రాధాన్యం ఇస్తామని, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఇలా ఏ పథకమైనా అర్హత ఉన్నవారికి అందిస్తామని చెప్పారు. సో తెల్ల కాగితంపై ఇచ్చినా సరే అంటుండే, ఏందో చూద్దాం. జాబితాలో పేరు రాకపోతే గ్రామ సభల్లోనే తెల్ల కాగితంపై దరఖాస్తులు రాసిచ్చిన అర్హులను ఎంపిక చేస్తామని తెలిపారు. జాబితాలను ప్రకటించే క్రమంలో కొన్ని పొరపాట్లు దొరికిన మాట వాస్తవేనని మంత్రి పేర్కొన్నారు. వాటిని సవరించేందుకు మళ్లీ గ్రామ సభలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఇది నిరంతర ప్రక్రియ అని, విడతల వారీగా ప్రజాప్రభుత్వంలో ప్రతి పేదవానికి న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. ప్రతిపక్షం కావాలనే అనవసర రాద్ధాంతాలు సృష్టించవద్దని మండిపడ్డారు. వారి ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు. 10 ఏళ్లలో ఒక్క పేదవాడికి కూడా న్యాయం చేయని బీఆర్ఎస్ ఇప్పుడు తాము చేస్తుంటే చూసి ఓర్వలేకపోతున్నారని అవాకులు చెవాకులు పేలుతోందని విమర్శించారు. సో మొత్తంగా ponguleti srinivas reddy గారు చెప్పేది ఏంటంటే జాబితాలో ఉంటే వచ్చినట్టు లేకపోతే రానట్టు కాదు, రానోళ్ళు వాళ్ళ గురించే మళ్ళీ గ్రామ సభలు పెట్టినాం, రానోళ్ళు ఎవరైనా ఉంటే తెల్ల కాగితం మీద మాకు రాలేదని దరఖాస్తు ఇచ్చినా సరే అని చెప్పి చెప్తాడు.